కానీ చాలా మంది చెప్తారు సార్, అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు చేపట్టకపోతే ఇప్పటికీ ఆ పార్టీ ఉండేది కాదు అట్లా చెప్తారు.
బంగారం చేసేవాడు ఆ పార్టీ. వాళ్ళకి ఏం తెలుసు అసలు? రాసింది నేను కదా, మొత్తం రాసింది నేను కదా, అతనికి ఏం తెలుసు?
మీరు. అవును.
మన ఇంటికి వస్తే పార్టీలో చేస్తాను వచ్చాడు. అది తర్వాత మెల్లమెల్లగా పార్టీ నువ్వు అక్కడ నేను ఇక్కడ ఎట్లా నడవట్లేదు బ్రదర్, పార్టీ నా ఈ స్టూడియో అంతా ఖాళీగా ఉంది ఇక్కడ పెట్టుకుందాం అంటే, ఇప్పుడు అప్పటికే నువ్వు ఇందులో చేరేటప్పటికి ఇది సినిమా పార్టీ అంటున్నారు, ఇక మళ్ళీ నేను పార్టీ ఆఫీస్ కూడా అక్కడ పెడితే ఎవడు రాడయ్యా అని చెప్పి నేను చెప్తే ఆగాం కొన్నాళ్ళు. తర్వాత సరే మేము ఎంత ప్రయత్నం చేసినా సరైన అకామిడేషన్ దొరకలా మాకు. అదే ఇందిరాగాంధీ ఇందిరా పార్క్ దగ్గర దొరకపోతే సరే మేము we conceded. అట్లా పార్టీ ఆఫీస్ని అక్కడ పెట్టాల్సి వచ్చింది. లేకపోతే అతనికి ఎట్లా, అతను సినిమాలు ఆడుకుంటూ ఉండేవాడు. ఆ పైసలు అవి కూడా అతనే వాడుకునేవాడు, పార్టీకి ఏం లేదు కదా.
ఇది రామారావు గారు.
అంతా కింద మీద నేనే పడుతున్నాడు పార్టీ.
జనరల్గా అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచారంటారు.
అని ఇప్పుడు ఆ మాటలు నేను ఏమి ఇస్తాను, ఎందుకంటే అతను ఒక అంబిషియస్ యంగ్ మ్యాన్, కాంగ్రెస్లో నుంచున్నాడు, మామకి ఎగనెస్ట్గా నుంచుంటా అన్నాడు.
బట్
అలాంటి వాడు అక్కడ అతని స్ట్రాటజీ ఫెయిల్ అయ్యేటప్పటికి ఇక్కడ చేరతానని వచ్చాడు. ఇతను ఆ ఆఫీసుకు పోయాడు, పార్టీ ఆఫీస్. అక్కడ కుర్రాడు అది ఊరుకుంటున్నాడు, వాళ్ళంతా ఎడబడి ఎల్లగొట్టేశారు. ఎల్లగొడితే నా దగ్గరికి వచ్చాడు. మామ అల్లుడు కలిసే చేశారనే ప్లాన్ అని నా ఉద్దేశం. ఎందుకంటే అతను చేర్చుకునే వ్యవహారంలో ఆయన కుమార్తె వాడిని చేర్చుకుంటే తప్ప నేను ప్రసవించనని చెప్పింది, డెలివరీ గాను.
ఆహా!
అందుకు అంత మాట అనేటప్పుడు ఆయన చేర్చుకుంటానని ఇతను ఒప్పుకొని, మరి ఎట్లా బ్రదర్ ఒప్పుకోవాలి కదా, బ్రదర్ ఒప్పుకుంది ఎట్లా, బ్రదర్ కదా పెట్టింది పార్టీ, నేను వచ్చి గెస్ట్గా చేరి ఇక్కడికి వచ్చేసిందే కదా అనేది అతని మనసులో వెనకాల లాగుతూ ఉంటుంది కదా. అతనే ఇక్కడ పంపాడు నా దగ్గరికి. పంపి పార్టీ ఆఫీసులో కలుద్దాం కదా అన్నాను. లేదు నేను ఇంటి దగ్గరే కలుస్తాను. సరే మంచిది రమ్మను. వచ్చాడు, పార్టీలో చేర్చుకోమని వచ్చాడు. పార్టీలో చేరడం పెద్ద విశేషం కాదు, ఇప్పుడు మేము మామను ప్రెసిడెంట్ చేశాను కదా, అయినా నువ్వు చూసుకోరాదా మళ్ళీ నేనెందుకు అని అంటే నానా బూతులు తిట్టిపోయాడు రామారావు.